అండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. మంచిలండి సత్యవతి గారు తల్లిగారు. ఈ బాబు అండి, బాబుకి మరి ఉన్నట్టుండి బేర్చాలు వాసి మరి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆపరేషన్ చేయాలన్నారంటండి. మరి వాళ్ళు కంగారు పడి ఆ తల్లిగారు అయితే 4 నెలల బట్టి అభిషేక ప్రార్థనకి ఇక్కడికి వస్తున్నారండి. మరి పోయిన నెలలో అభిషేక ప్రార్థనలో తను మొక్కుకున్నారంట. మరి బాబుకి ఆపరేషన్ లేకుండా మరి డాక్టర్ మరి తగ్గిపోయిందని చెప్పితే మరి సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నారంటండి. మరి ఆ డాక్టర్ గారు చూసి ఆపరేషన్ అవసరం లేదమ్మని ఒక అరుకు రాసి
బిగ్గరగా చప్పట్లు కొడదాం.
అండి. దేవుడి సాక్ష్యం దీవించిన గాక. ఆమేన్. అండి అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. జ్యోతి గారు ఓడూరండి. మరి వాళ్ళ అబ్బాయికి మంచి పని దొరికి బాబు మరి మంచిగా ఉంటే సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నారంట. చక్కని పని దేవుడిచ్చారంటండి. దేవుడి సాక్ష్యం దీవించిన
చప్పట్లు కొడదాం. ఇతర దేశాల్లో కువైట్.